అల్లూరి జిల్లా పాడేరు మండలం ఇరడాపల్లి పంచాయతీ సంతగండు దగ్గర ఘోర రోడ్డు ప్రమాదం జరిగింది. రెండు బైకులు ఢీకొని ఇద్దరు మృతి చెందినట్టు సమాచారం. ఈ సంఘటన రాత్రి 2 గంటల సమయంలో జరిగిందని స్థానికులు చెప్తున్నారు. బైక్స్ డ్యామేజ్ని బట్టి చూస్తే సుమారు 100 స్పీడ్ వేగంతో జరిగినట్టు కనిపిస్తుంది. రెండు బైక్స్లో ముగ్గురు ఉన్నట్టు సమాచారం. ఘటనా స్థలానికి పాడేరు సబ్ ఇన్స్పెక్టర్ వచ్చి సమాచారాన్ని సేకరించారు. మృతుల వివరాలు ఇంకా పూర్తిగా తెలియాల్సి ఉంది.
ఈడైతే స్పాట్ డెడ్ అట్లే.
సార్ చెప్పండి, ఇక్కడ యాక్సిడెంట్ అయింది కదా మన సంతగండు దగ్గర, ఏంటి వివరాలు ఏం తెలిసింది సార్?
వివరాలు ఇంకా తెలియాల్సి ఉంది. అయితే హాస్పిటల్ నుంచి ఇప్పుడు ఇంటిమేషన్ చెప్పారు. నైట్ 2 గంటల టైం అప్పుడు ఇక్కడ బండి యాక్సిడెంట్ అయిందని 108కి దారంటే వెళ్ళే వాళ్ళు ఎవరు ఫోన్ చేశారు.
ఓకే.
108 వాళ్ళు వచ్చి తీసుకొచ్చి హాస్పిటల్ అడ్మిట్ చేసిన తర్వాత ఇప్పుడు వాళ్ళు ట్రీట్మెంట్ అవుతూ చనిపోయారు. వివరాలు ఇంకా పేషెంట్ల వివరాలు తెలియదు.
ఎంతమంది చనిపోయారు సార్?
ఇద్దరు చనిపోయారు. ఇంకొక అతను ప్రజెంట్ కేజీహెచ్కి షిఫ్ట్ అయ్యాడు.
ఓకే. సో రెండు బైకులు ఉన్నాయి కదండి, ఎంతమంది ఉన్నారు రెండు బైక్స్లో?
ముగ్గురు. ఒక బైక్ మీద ఇద్దరు, ఒక బైక్ మీద ఒకరు అని చెప్పి ప్రస్తుతానికి తెలిసింది.
Okay sir. అతివేగం ప్రమాదకరం, నెమ్మదిగా వెళ్ళండి. మీ చుట్టుపక్కల జరిగే సమాచారాన్ని మీకు చేరవేస్తాం. మీరు కనుక అల్లూరి జిల్లా వాసి అయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని స్టే ట్యూన్గా ఉండండి.